Welcome to AP Power News.
ఈరోజు అయోధ్యలో శ్రీరాముడి మందిరం శ్రీ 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 బాల బాలరాముడు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి మండలం తుమ్మపాల గ్రామంలో శ్రీరాముల వారి శోభయాత్రలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీల గోవింద్, పరుచూరి భాస్కర్ రావు పాల్గొని శ్రీరాముని యొక్క గొప్పతనాన్ని వివరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
శోభాయాత్రలో గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు ఆధ్వర్యంలో జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ రామ కీర్తనలు పాడుతూ గ్రామ పురవీధుల్లో శ్రీరాములు వారి విగ్రహాలను ఊరేగించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు పార్టీలకు అతీతంగా నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతిష్టా కార్యక్రమానికి ప్రతిబింబంగా మన తుమ్మపాల గ్రామంలో కూడా జరుపుకోవటం చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి పెద్దలందరికీ, సారథ్యం వహిస్తున్న పెద్దలందరికీ, పాల్గొన్నటువంటి సోదర సోదరీమణులకు, సోదరులు, ఇక్కడ చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మళ్ళీ ఎంతో వైభవంగా మన భారతదేశ సాంప్రదాయం, ఆచారాలు, ఒక మానవుడుగా ఒక వ్యక్తి ఎటువంటి గుణగణాలతో ఉండాలన్న దానికి ఇప్పటికీ కూడా ఆ శ్రీరాములు వారిని ఆదర్శంగా తీసుకుంటాం, వారి పరిపాలన ఆదర్శంగా తీసుకుంటాం. వారి ప్రజా పరిపాలనని అంత నిష్పక్షపాతంగా చేసేటువంటి ఒక ఆదర్శ పురుషుడిగా ఇందులో ఏ మతానికో కులానికో పార్టీకో సంబంధించినటువంటిది అది కొంచెం కుంచితవాదం కలిగినటువంటి వ్యక్తులు ఆలోచిస్తారు తప్పితే ఇక్కడ మతం కాదు, కులం కాదు, జాతి కాదు. ఇది కేవలం మన సంస్కృతి, మన సాంప్రదాయాల్ని ప్రతిబింబించేటువంటి ఒక మహోన్నతమైనటువంటి దేవతా స్వరూపం శ్రీరాముల వారు. ఇక్కడ అటువంటి అన్ని పెడితే వాళ్ళ తాలూకా చిన్నబుద్ధి తెలియపరుచుకున్నట్టు ఉంది. ఈరోజు కొంతమంది ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి శ్రీరాముడితో పార్టీకి సంబంధం లేదనేటువంటి వితండవాదం మంచిది కాదు. ఇది ఎందుకంటే దేవుడు అందరివాడు. ఇంకా గొప్పతనం ఏంటంటే మన హైందవ సాంప్రదాయంలో వీళ్ళనే పూజించాలి, వీళ్ళని పూజించకూడదని ఎక్కడా లేదు. అందరినీ గౌరవించేటువంటి సాంప్రదాయం. ప్రతి ఒక్కరూ మన మతాలు వేరైనా కులాలు వేరైనా మనం అందరూ కూడా ఈ సాంప్రదాయాలు, హైందవ సాంప్రదాయాలు పాటించదగినటువంటి సాంప్రదాయాలు తప్పితే ఇందులో ఇంకో రకంగా ఎక్కడ ఏ పురాణాల్లో కూడా లేవు. ఈ సాంప్రదాయాన్ని గౌరవించుకుంటున్నాం కాబట్టే, హైందవ సాంప్రదాయం గౌరవించుకుంటున్నాం కాబట్టే ఎన్ని దేశాల నుంచి, ఎంత పరాయి దేశాల నుంచి ఎన్ని ఆక్రమణలు జరిగినప్పటికీ ఎంతమంది మన సాంప్రదాయ
Please subscribe our channel AP Power News.